జై kusumahara. ఆలోచనా పరంపరలు. గౌరవనీయులైన శ్రీ రాళ్లబండి వెంకట హరగోపాల్ గారు రాశారండి. దాస్యమునకు స్వాతంత్రమునకు హేతువు ఆలోచనయే. ఆలోచన ఎంత తేలికగా ఉన్నా ఆలోచనాపరుని అది ఎంతో ఉన్నతికి గొంపోగలదు. ఆలోచన ఎంత తేలికగా ఉన్నా ఆలోచనాపరుని అది ఎంతో ఉన్నతికి గొంపోగలదు. ఆలోచన బరువైనచో ఆలోచనాపరుని అది క్రిందికి అదిమి పడుతుంది. ఆలోచనా శక్తి బహుబలమైనది. ఆలోచనలు ఎంత శక్తివంతమైనవంటే వాని ద్వారా పరమాత్మని కూడా పట్టుకొనవచ్చును. ఆలోచన శక్తిని, ఆలోచన గల గమనమును అరికట్టుట బహుదుర్లభం. అటువంటి మహాశక్తివంతమైన ఆలోచనను శత్రువుని చేసుకొనిన ఎవ్వరూ సుఖ సౌఖ్యమును ఉండలేరు. అలా కాక ఆలోచనను మిత్రునిగా చేసుకున్నచో సాధించలేనిది ఏమీ లేదు. ఈ విధముగా చూచుట ఉన్నది ఈ విధముగా చూచుట అన్నది అంటే బ్రాకెట్లో దూరము నుండి ఆలోచన శక్తిచే నిన్ను గమనించుట కన్నులకు అగుపించడానికంటే ఎంతో గొప్పది. ఈ విధముగా చూచుట అన్నది కన్నులకు అగుపించడానికంటే ఎంతో గొప్పది. ఎందువల్లనంటే కనులకు అగుపించని ఆలోచనా శక్తి స్వార్థరహితమైనది, అంటే నిస్వార్థమైనది. కానీ కనులకు కనిపించున్నది స్వార్థపూరితమైనది. ఆలోచన ఎంత శక్తివంతమైనదంటే అది లేని దానిని సృష్టించగలదు, కనిపించని దానిని చూపించగలదు, పట్టుకొనలేని దానిని పట్టివ్వగలదు. ఆలోచన శక్తి కనిపించే కార్యము పని కంటే పది కోట్ల రెట్లు బలమైనది. ఇందువల్లనే పట్టుబడని వానిని పట్టుకొనుటకు అంటే పరమాత్మని నామజపము ధ్యానము తప్ప వేరే మార్గము లేదు. ప్రాపంచికపు ఆలోచనలు దేహమును అంటే శరీరములోని శక్తిని తరుగజేయును. కానీ పరమాత్మను గూర్చిన ఆలోచనలు మాత్రము శరీరమును మనమును అత్యంత సంతోషోత్సాహములతో ఉంచును. మరి ఇతర ఆలోచనలు మంచివి కావు, వాటి వలన దుఃఖము అధికమగును. అందువల్ల ముందుగా ఆలోచించి తదుపరి కార్యసిద్ధుడవగుట ఉత్తమము. చేతలకున్న ఆలోచనలు బహుశక్తివంతమైనవి. అందువల్ల ఆలోచనలన్నీ ఆనందమయమై ఉండవలెను. ఆలోచనలు హృదయమును శుభ్రపరచును. అందువల్ల ఆలోచనలు ఎంత శుభ్రముగా నిర్మలముగా ఉండినా హృదయము అంత ఆనందముగాను సుందరముగాను ఉండునని గ్రహించవలెను. మంచి ఆలోచనలు మంచి భావములను కలుగజేయును. ఆ భావ తలంపుల వలన మనిషి యొక్క మంచి చెడ్డలు ఆధారపడి ఉన్నవి. కృతకృత్యముల కన్నా ఆలోచనలు శక్తివంతమైనవి అని గుర్తు పెట్టుకొని ఉండవలెను, జ్ఞాపకం ఉంచుకొనవలెను. అందువల్ల ఆలోచనలు నిర్మలముగా ఏ విధమైన కళంకము లోపము లేకుండునట్టు సర్వదా జాగ్రత్త పడవలెను. ఆలోచనలు సుందరముగా బహువిధములగు శోభాయమానముగా అలంకారములతో ఉండవలెను. ఇవి చెప్పలేని ఆనందము నొసగును. స్వామి ఆరాధనకు ఇది మొదటి మెట్టు. అందువల్ల మంచి భావములతో ఆలోచనలు శుద్ధముగా ఉంచవలెను. పరోపకారముగా ఉండు సంకల్పమును నీ మంచి ఆలోచనలకు సర్వదా జతగా ఉంచు. అవి కలిసి ఉండగలవు. మంచి ఆలోచనలు పోషించుట మన కర్తవ్యం. అటుల చేయుట వలన మన మనస్సు హృదయము సర్వత్రా నిర్మలముగా ఉండగలవు. అప్పుడు అవి పరమాత్మ వసించు మందిరములుగను అగును. నీ ఆలోచనలను జాగ్రత్తగా అంటే కావలసిన పరిధిలలో ఉండు విధముగా కాపాడుకొనుము. ఆలోచనల మెరుగుపెట్టుట ఆలోచనలు మెరుగుపెట్టుట ఎలా అంటే ఆలోచనలను చక్కగా మెరుగుపెట్టవలెను. మెరుగుపెట్టిన ఆలోచనల వల్ల శాంతి ద్విగుణీకృతమై మనస్సు హృదయము అంతయు అత్యంత కాంతివంతమై వెలుగును. అప్పుడు ప్రాకృత అప్రాకృతములు స్పష్టముగా కనిపించగలవు. నీ దృష్టి ఎంత స్పష్టముగా ఉండునంటే అద్దములో కనిపించినంత స్పష్టముగా ఉండును. అప్పుడు దివ్యమైన ఆనందానుభూతిని పొందినవాడవు కాగలవు. చెడు ఆలోచనలు తీవ్రమైన విషము వలె ఆత్మచేత ఆత్మ చేతనత్వమును నశము నాశనము చేయును. ఆత్మ యొక్క చురుకుతనమును పోగొట్టి మాలిన్యముగా చేయును. అందువల్ల చెడు ఆలోచనలను నియబద్ధముగా పక్కకు నెట్టవలెను. అతి ముఖ్యమైనవి తెలుసుకొనవలసింది ఏమంటే చెడు ఆలో చెడు ఆలోచనలు చెడు పనుల కన్నా చెడు సహవాసముల కన్నా అత్యంత హానికరము. చెడు ఆలోచనల వలన ఈ ప్రపంచమునకు కలుగు హాని చెడు పనుల కన్నా ఎక్కువని గ్రహించవలెను. చెడు ఆలోచనలు చెడు పనుల కన్నా అధిక శక్తివంతమైనవి, అత్యంత ప్రమాదకరమైనవని గ్రహించవలనని శ్రీ హరనాథ మహాప్రభుని వాణి. అందువల్ల హఠయోగము కన్నా రాజయోగము మెచ్చుకొనవలసినది. ఎందువలనంటే రాజయోగము ఆలోచనలతోనూ కూడుకున్నది. చెడు సహవాసములను చెడు ఆలోచనలు వదిలిపెట్టు. చెడు ఆలోచనలు మనసును అపరి అపరిశుద్ధముతో నింపకుండా చూసుకో. విషయములు చెడ్డవైన వాటిని కూర్చి ఆలోచించు అవకాశము నీ మనస్సునకు ఇవ్వకు. విషయములు చెడ్డవైన వాటిని గూర్చి ఆలోచించు అవకాశము నీ మనస్సునకు ఇవ్వకు. మనస్సును ఎప్పుడూ ఏదో ఒక పని యందు నిమగ్నము చెయ్యి. నీ మనస్సును చెడు ఆలోచనలకు దూరముగా ఉంచు. అట్టి దుష్టమగు ఆలోచన వల్ల మహాత్ములు కూడా అసురులుగా మారుట సంభవము. నీ మనస్సును ఎప్పుడూ ఎవరికి హాని చేయవలనని తలంపుకు రానియకు. దుష్ట ప్రవర్తులను నీ మనస్సు నుండి దులిపి దూరముగా పారద్రోలుటకు ప్రయత్నించు. మనస్సు ప్రభుని సింహాసనమని గ్రహించు. అంటే హృదయమందు ప్రభువు నుండునని. అందువల్ల మనస్సు నిర్మలముగా పరిశుభ్రముగా ఉంచు. నిజానికి హాని చేయవలనని ఆలోచన హాని చేయుట కంటే బహు దుర్ల దుర్మార్గమైనది. చెడును గూర్చి మాట్లాడుట కానీ ఈ విధముగా తలంపులకు ఈ విధము ఈ విధమగు తలపులకు మనస్సు యందు ఆశ్రయమిచ్చుట కానీ మంచిది కాదు. హృదయము భగవంతుని నివాస స్థలము. అందువల్ల అపరిశుభ్రమైన వాటిని అక్కడ అంటే హృదయమందు ఉంచి దానిని కాలుష్యము చెయ్యకు. కాలమును వృధా చేయుట కంటే కనిపించిన వస్తువులను అస్తవ్యస్తం చేయుట ఎంతయో మంచిది. శూన్య హృదయము అర్థము లేని శూన్య హృదయము అర్థము లేని పనికిరాని ఆలోచనలకు నర్తనశాల. పనిలేని జీవితము వివిధమగు పరధ్యానమునకు చెడు ఆలోచనలకు దారితీయును. ఏదో విధముగా ఏదో ఒక పనిని కల్పించుకొని అందులో నిమగ్నమైతే జీవితము సుఖ సంతోషములతో శాంతియుతముగా నడపగలరు. ఆ విధముగా చేయుట వలన మన హృదయము పవిత్రమై అది పరంధామునికి పరంధామునికి నిలయమగును. మనస్సులోని మంచి ఆలోచన జీవితమును మరింత ఆహ్లాదముగా ఆనందముగా చేయును. ఇది వాదమని కానీ ఊహాగానమని కానీ అనుకోకూడదు. ఇది స్ఫటికం వంటి నిజము. జై శ్రీ కుసుమహరనాథ్ కీ జై.